కళ్ళు తిరగటం, తల తిరగటం, ఒళ్ళు తిరగటం అనే సమస్యతో కొంతమంది బాధపడుతూ ఉంటారు. ఇలా కళ్ళు తిరగటానికి, తల తిరగటానికి అనేక కారణాలు ఉంటాయి. పోషకాహార లోపం వల్ల కానీ, రక్తహీనత వల్ల కానీ, మైగ్రేన్ తలనొప్పి వల్ల కానీ, లేకపోతే బీపీపీవి వలన కానీ, లేకపోతే వెస్టిబ్యులర్ న్యూరైటిస్ వల్ల కానీ, లేకపోతే మెనియర్స్ డిసీజ్ వల్ల కానీ, లేకపోతే మెదడులో ఏవైనా సమస్యలు ఉన్నప్పుడు కానీ ఈ సమస్య రావచ్చు. కొన్ని రకాల మందులు వాడటం వల్ల కూడా ఇలా జరగవచ్చు. అలాగే కొన్ని రకాల ఎలర్జీల వల్ల కూడా ఇలా జరగవచ్చు. ఇలా కళ్ళు తిరగటం, తల తిరగటం, ఒళ్ళు తిరగటం వంటి సమస్యలు ఏమైనా ఎదురైనప్పుడు ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి. వైద్యులు పరీక్షించి దానికి కారణాన్ని తెలుసుకుని తగిన చికిత్స అందిస్తారు. మంచి నిద్రపోవటం అలవాటు చేసుకుంటే మంచిది. కాఫీ, టీ, కూల్ డ్రింక్స్ వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. మద్యపానం, ధూమపానం వంటి వాటిని వదిలివేయాలి. విశ్రాంతి తీసుకోవటానికి ప్రాధాన్యత ఇస్తే మంచిది. మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి. శరీరానికి సరిపడా నీరు ఎక్కువగా తాగుతూ ఉండాలి. యోగా, ధ్యానం కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ఒక్కోసారి రక్తపోట్లు సమస్యల వల్ల కానీ, లేకపోతే మధుమేహం సమస్యల వల్ల కానీ ఇట్లా జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ సమస్య ఎదురైన వెంటనే అదే తగ్గిపోతుంది అని అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి.